హలో అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఈరోజు వీడియోలో మనము వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రెండు నైవేద్యాలను, చాలా తొందరగా అయిపోయే రెండు రుచికరమైన నైవేద్యాలు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం తెల్ల శనగలు ఒక కప్పు తీసుకుందాం. దీనిని ఓవర్ నైట్ నానబెట్టాలండి, లేదంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్ కూడా నానబెట్టుకోవచ్చు. ఇలా బాగా నానిన శనగల్ని మనము కుక్కర్లో వేసుకుందామండి. ఇలా శనగలన్నీ వేసిన తర్వాత ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మనము దీనిని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇలా త్రీ విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మనము దీన్ని ఓపెన్ చేసి చూసుకోవాలి. చూసారు కదండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకోవాలి. దీనికోసం ఒక కడాయి తీసుకొని అందులో three to four tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇందులో మనము హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా వేసుకుందాం. దీనిని కాస్త వేగనివ్వాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుందాం. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇలా వేసుకొని దీనిని ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందామండి. తాలింపు కొంచెం వేగిన తర్వాత ఇందులో మనము ముందుగా ఉడకబెట్టుకున్న శనగలను వేసుకుందాం. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. అలాగే తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఇందులో ఉప్పు కారం బాగా పడతాయి. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఈ విధంగా చేసుకున్న పచ్చి శనగల్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఎంతో రుచికరమైన త్వరగా అయిపోయే శనగలను రెడీ చేసుకున్నాం.
తర్వాత నైవేద్యం మనం ప్రిపేర్ చేసుకుందాం. చక్కెర పొంగలి కోసం మనము ముందుగా కడాయి పెట్టుకొని ఇందులో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలండి. ఈ పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని మాడిపోకుండా బాగా దోరగా వేయించుకోవాలండి. అప్పుడే చక్కెర పొంగలి రుచిగా ఉంటుంది. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో ముప్పావు కప్పు బియ్యాన్ని వేసుకోవాలండి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత దీనిని కూడా ఒకటి ఒకటిన్నర నిమిషం వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత బియ్యాన్ని వాష్ చేసుకొని మనం కుక్కర్లో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనము రెండు కప్పుల వాటర్ కూడా వేసుకుందామండి. పెసరపప్పు బియ్యం కలిపి ఒక కప్పు అయింది కదా, దానికి డబలు రెండు కప్పుల వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ ఇస్తే సరిపోతుందండి. తర్వాత మనము కడాయి పెట్టుకొని ఇందులో మనము అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు పంచదారను కూడా వేసుకోవాలి. ఇది చక్కెర పాకం కదండి, బెల్లం కంటే ఎక్కువ క్వాంటిటీలో షుగర్ వేసుకోవాలి. అలాగే పావు కప్పు వాటర్ వేసుకొని షుగరు బెల్లం కరిగే వరకు దీనిని కరిగించుకోవాలి. మరీ ఎక్కువ పాకం రానవసరం లేదండి. షుగర్ కరిగిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు దీనిని ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఈ పాకాన్ని మనము ముందుగా ఉడికించుకున్న రైస్లో వేసేసుకుందామండి. కుక్కర్ మూత తీసి చూసుకుందామండి. చూసారు కదా, రైస్ కరెక్ట్గా కుక్ అయిందండి, మెత్తగా కాకుండా పొడిపొడిలాడుతూ. తర్వాత ఇందులో మనము పాకాన్ని వేసుకుందాం. ఇలా పాకం వేసుకున్న తర్వాత దీనిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా పాకం మొత్తం కలుపుకున్న తర్వాత దీనిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో ఉంచుకోవాలండి. ఏడెనిమిది నిమిషాలు ఖచ్చితంగా ఉడికించుకోవాలి. ఇలా ఏడెనిమిది నిమిషాల తర్వాత పర్ఫెక్ట్గా చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందండి. ఇప్పుడు మనం పక్కన ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులో మనము ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలండి. అలాగే ఇందులో కొన్ని కిస్మిస్ కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకోవాలి.
వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిని తీసుకొని మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న చక్కెర పొంగల్లో వేసేసుకుందాం. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులోనే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. చూసారు కదా, ఎంతో రుచికరమైన చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. చూసారు కదండి, అతి తక్కువ సమయంలోనే రెండు నైవేద్యాలు మనం ప్రిపేర్ చేసుకున్నాము. ఇవి నైవేద్యాలకనే కాకుండా పిల్లలకి త్వరగా ఈవినింగ్ స్నాక్స్ రూపంలో మనము చేసి ఇచ్చే హెల్దీ స్నాక్ రెసిపీ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.